ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ, కుష్కా, టమాటా చారు, నెయ్యి, అలాగే అన్నం. అలా చెప్పాలి ప్రతిసారి.
Kuska with mutton roast,
Mutton roast,
chicken roast, sorry.
ఆలస్యమైంది ఆచార్యపుత్ర, ఆలస్యమైంది ఆచార్యపుత్ర, సమయానికి వచ్చావు కర్ణ. ఆలస్యమైంది ఆచార్యపుత్ర, సమయానికి వచ్చిన.
ఇవాళ సండే ఫస్ట్ పొద్దు పొద్దున్నే మాకు ఇవాళ చంద్రం చికెన్ తెచ్చిచ్చాడు. చికెన్ ఏది?
ఏమండి?
చంద్రం మొన్న రెడ్డి గారు కూర తిన్నారు అని చెప్పాను చూసారు, కోడిగుడ్డు ములక్కాయ కూర, అది ఈ చంద్రమే. చంద్రం ఇదిగో ఇంక ఇవాళ తిరుగుతూనే ఉంటాడు, అపార్ట్మెంట్ మొత్తం తిరుగుతూనే ఉంటాడు. ఇవాళ రాలేదా?
ఇది రాలేదండి చికెన్.
రాకపోతే మళ్ళీ.
అడుక్కుపోయిందండి.
సో ఇవాళ చికెన్ తెచ్చాడు, దాన్ని ఇవాళ కర్రీనో ఫ్రైయో ఏదో ఒకటి చేసేద్దాం.
పట్టుకోనండి.
ఏ చంద్రం, నువ్వేం తెచ్చావు?
వేసేద్దామండి, చేసేద్దామండి.
నువ్వేం తెచ్చుకున్నావు ఇవాళ?
ఇంకా నేను వెళ్ళలేదండి,
ఇంకా నీకేం తీసుకురాలేదు ఇంకా?
ఇంకా లేదండి.
అసలు మా చంద్రం వండుతుంటే లిఫ్ట్ దిగిన ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు ఏం వండుతున్నావు చంద్రం అని.
నేను మటన్ తెచ్చుకుంటాను వెళ్ళండి.
మటన్ తెచ్చుకుంటాడంట. మన ఇంట్లో చికెన్, వాళ్ళ ఇంట్లో మటన్, రెండు తెచ్చుకొని చెరిసగం చేసుకొని పంచుకోవచ్చులే. ఏ చంద్రం,
అవును,
దానికేం పర్లా, వండితే ఎవరన్నా బాగుందంటే ఇచ్చేస్తాడు.
డబ్బులకి పని లేదండి.
చికెన్ ఫ్రై కదా వండింది ఆ రోజు,
కాదు కర్రీ,
కర్రీ ఎందుకు అయ్యింది?
అది కర్రీ ఏమా? జ్యూసీ జ్యూసీ చేసావా లేదా?
చికెన్ రోస్ట్ చేశాను కదా.
సండే ఆ రోజు మేము తెచ్చుకోలేదా చికెన్?
అవును,
ఆ రోజు ఎలా ఉండు?
ఇలాగే ఉంది,
జిగురు జిగురుగా ఉండలేదా?
జిగురు జిగురుగా.
గ్రేవీగా
తొందర తొందరగా వంట చేసేయచ్చు. ఏం చేస్తున్నావయ్యా? నువ్వు కొయ్యలేవులే కానీ వదిలే. పసుపు ఉప్పు వేసి కాసేపు నానబెట్టేసి శుభ్రంగా కడిగేస్తే నీసు వాసన రాకుండా ఉంటుంది.
ఏంట్రా ఏడుస్తున్నా?
నేను ఎక్కడ ఏడుస్తున్నామా?
కోస్తాను కోస్తాను అన్నా. ఏడొక ఊరుకో, ఏడిస్తే బాగోదు. ఎద్దులా ఉన్న ఏడిస్తే అస్సలు బాగోదు.
ఎన్ని నీళ్ళు వచ్చాయి?
ఇన్ని నీళ్ళు వచ్చినాయి ఏంటా మరి? ఇంట్లో అమ్మలు ఎలా చేస్తారు రోజు? మీ నాన్న ఎలా చేస్తున్నాడు రోజు? ఇవాళ చికెన్ రోస్ట్ విత్
చికెన్
కుస్కా.
ఇంకా
కుస్కా. దానికోసం ఒక గ్లాసు బియ్యం.
నేను టమాటాలు కొత్తాను నాకు.
ఎప్పుడైనా సరే బియ్యం నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే బాగా వస్తుంది రైస్. ఒకటికి 1.5 నీళ్ళు.
ఈ కొంచెం పెద్దవి కొయ్యాలి కమ్మా టమాటాలు.
నువ్వు అవన్నీ కొయ్యొద్దు, ఇంకా ఉల్లిపాయ కొయ్యాలి కూరకి.
ఏ కోసుకొని ఆలగట్లేదు ఉల్లిపాయలు, కళ్ళు మంటలు వస్తున్నాయి.
నిన్న ఎవడు కొయ్యమన్నాడు?
నేను కోస్తానని చెప్పలే, కోసుకొని చెప్పా.
కూరగాయలు ఉల్లిపాయ ఎలా పడితే అలా కోస్తే కూర టేస్ట్ ఉండదు తెలుసా? ఆ టెక్నిక్ తెలుసా నీకు అసలు? బియ్యం కడిగి పెట్టేసా, చికెన్ కడిగి పెట్టేసా, మా వాడు ఉల్లిపాయ ఒకటి కోసాడు. కొయ్య మాకరా టమాటాలు, కడగకుండా టమాటాలు కోస్తున్నావు
ఓ కడిగాను మా, ఇదిగో కడిగి ఉన్నాయి.
ఎవరు కడిగారా?
నేను కడిగితే
తీరా. ఇవాళ సండే కదా, మీ స్పెషల్స్ ఏంటి? మీ ఇంట్లో ఇవాళ ఏం వండారు? చికెనా మటనా? మా చంద్రం మటను, మేము చికెన్.
నీకు వచ్చినా కూడా మంటలు వస్తుందా?
ఏంట్రా? ఫస్ట్ చికెన్ వేసేద్దాం, ఫ్రై ఉడుకుతూ ఉంటుంది, తర్వాత రైస్ వేస్తా. తీసురా చేస్తారు వాళ్ళు, చచ్చిపోతారు వాళ్ళు.
తీ. మీరు ఎలా వేస్తారు చికెన్ ఫ్రై?
నేను చికెన్ లోపల పెడతా చూడు ఫోన్.
చికెన్ లోపల ఫోన్ పెడతావా?
ఎస్.
ఇవాళ చికెన్ రోస్ట్ చేస్తున్నా, అందుకనే చికెన్ బాగా కడిగేసి అందులో హేమంత్ కట్ చేసిన ఉల్లిపాయ, నేను కట్ చేసిన పచ్చిమిర్చి వేసి,
టమాటా
టమాటా వేయకూడదా,
చికెన్లో
పసుపు, నేను కల్లుప్పే వేస్తాను సార్, మళ్ళీ దానికి కూడా కరగదన, కరిగిపోద్ది, ఊరికే కరిగిపోద్ది. పసుపు, ఉప్పు, కారం. ఆదివారం రోజు మా వాడికి మాంసం తగలకపోతే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అలా అన్నీ వేస్తాం కదా, ఒకసారి కలిపేసుకొని.
ముక్కలు పడిపోతాయి.
ముక్కలు పడవలేరా, పడితే క్యాచ్ పట్టుకో.
నాకు పడిద్దప్పుడు అచ్చు చేతి మీద.
ఇంకింతే, ఇది మూత పెట్టి ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు కుస్కాకి రెడీ చేసుకుందాం. బియ్యం నానబెట్టేసా.
మమ్మీ పేమెంట్ పేమెంట్ వీడియో తీస్తున్నాను.
ఏం పేమెంట్? వీడియో తీస్తున్నందుకు పేమెంట్ ఇవ్వాలా నీకు?
Yes obviously.
ఒకసారి మొహం చూపించు ఆడియన్స్. ఏం కావాలి, ఏం కావాలి అడుగు.
చూపించే, నాకు పేమెంట్ కావాలి. అలా కోస్తున్నావా? మా కళ్ళు మంటొస్తున్నాయా?
నాన్న నిమ్మకాయలు తెమ్మని ఫోన్ చేయి.
చికెన్ అయ్యిందా?
చికెన్ అయ్యిందా అప్పుడే? ఇలా ఇలా వేయంగానే ఉడికిపోద్ది కదా.
అలా ఉడకాలి అంతే.
ఉడుకుతుంది ఉడుకుతుంది. మీ ఇంట్లో చికెన్ పిచ్చోళ్ళు ఉన్నారా? మా ఇంట్లో పెద్ద పిచ్చోడు ఉన్నాడు.
కొంచెం కరివేపాకు కూడా వేద్దాం, భలే ఉంటుంది తెలుసా స్మెల్. చికెన్ ఫ్రై కాదు, రోస్ట్ ఉంది. అంటే ఇప్పుడు దాకా నేను నీళ్ళు ఏమీ పోయలేదు, ఇప్పుడు పోస్తా. హేమంత్ మంచినీళ్ళు పట్టరా కొంచెం,
దేంట్లో క్యాన్లో కోడికి దాహం వేస్తుంది, నీళ్ళు పోయాలి.
సగం గ్లాస్ పోయి చాలు, దాహం తీరిద్ది.
కోడి దాహం తీరిపోయింది, ఇప్పుడు బాయిల్ అయిపోతుంది.
మనకి చికెన్ అయితే ఉడుకుతుంది కదా, ఇవాళ మీకు రసం చూపిస్తా చూడండి. దాంతోపాటు రసం కూడా పెడుతున్నా. ఇదిగో తొందరగా అయిపోవాలంటే టమాటాలు చింతపండు రెండు కలిపి మెత్తగా మిక్సీలో పట్టేసా, అంటే తొందరగా అయిపోతుంది అనమాట. దాంట్లో కావాల్సిన వాటర్ యాడ్ చేసేసుకొని ఏమో ఉడుకుతుంది, అన్నం ఏమో అయిపోయింది, రసం పెడదాం. ఈలోపు అసలు చికెన్ ఉడికేలోపు కూడా రసం అయిపోతుంది తెలుసా. టమాటాలు పేస్ట్ వేసేసుకొని మెత్తగా చక్కగా దాంట్లో కొంచెం పసుపు, ఇదిగో బెల్లం, బెల్లం పొడి, ఇదిగో చిన్నులపాయలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కల్లుప్పు, కొద్దిగా కొత్తిమీర. అసలు ఈజీగా అయిపోతుంది అనమాట. తొందరగా అయిపోవాలి అంటే ఆ టమాటాలు పిసికి టైం అంతా వేస్ట్ అవుతుంది, అందుకే ఇలా మిక్సీ పట్టేసి చేసేస్తా. ఇప్పుడు ఆ చికెన్ ఉడికేలోపు ఇది కూడా అసలు అది ఉడికేలోపు రసం రెడీ అయిపోద్ది. దాంట్లోకి ఇంకాను వాటర్ పోయాలి, ఇంకో గ్లాస్ నీళ్ళు పడతాయి దాంట్లో. మనకు కావాల్సిన నీళ్ళు చక్కగా మరగనిచ్చేస్తే 5 నిమిషాల్లో రెడీ రసం.
దాహం తీరిపోయింది, అందుకే బయటకు కట్టేస్తుంది నీళ్ళని.
దీన్ని పక్కన పెట్టేద్దాం, ఉడికింది కదా. దీన్ని పక్కన పెట్టేసి కుష్క అది తాలింపు వేయాలి, మళ్ళీ అదే కూర అనుకునేది. ఈలోపు ఇదిగో రసం కూడా మరుగుతుంది చూసారా. ఈలోపు రసం కూడా మరిగిపోతుంది చూసారా. అదిగో చెప్పానా చాలా ఈజీగా తొందరగా అయిపోతుందని. ఇప్పుడు దీనికైతే కుష్క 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 అంట మా వాడు. నేను కుష్క అంటే కాదు మమ్మీ కుష్క అంటున్నాడు. సరే దానికి తాలింపు వేస్తా. ఈలోపు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, కొంచెమే వేస్తున్నాం ఎందుకంటే నెయ్యి వేయాలి కదా. కొద్దిగా నెయ్యి, అలాగే ఇగో మసాలా దినుసులు వచ్చేసి దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, మసాలా దినుసులు వేసేసుకొని అవి కొంచెం చిప్పట్లాడితే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అవుతాయి తెలుసా. రసం మరుగుతుంది. ఆ చికెన్ తినడం కన్నా ఈ రసంతో అన్నం తింటే ఎంత అందంగా కడుపు నిండిపోతుందో తెలుసా.
మాకు చికెన్తో తింటేనే నిండిద్ది.
చికెన్తో తింటేనే బాగుంటుంది మా వాడికి. అబ్బా కోపం వచ్చినట్టుంది దీనికి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు.
ఏమది చెప్పండి సార్.
రసం పొడి ఇంట్లో తయారు చేసుకున్నది, అందుకే అంత మంచి వాసన వస్తుంది చూసావా. అయిపోయింది. రసం పొడి వేస్తే రసం మరిగిపోతుంది, దానికి తాలింపు పెట్టేస్తే రసం రెడీ. ఇక కుష్క అల్లం ఉల్లిపాయ వేగనిచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా ఉందో కలరు. వెజ్కే నాన్ వెజ్కే కాదు సార్, వెజ్కి కూడా మంచి మంచి ఫ్యాన్స్ ఉంటారు. నేనే అందులో ఒకదాన్ని.
వేడి వేడి అన్నంలో అలా రసం పోసుకొని ఒక బౌల్లో వేసుకొని స్పూన్ వేసుకొని తాగుతూ ఉంటే. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని
అది ఇంకా గోల్డెన్ బ్రౌన్ రాలేదు కదమ్మా.
ఇంకెంతకన్నా ఎక్కువ వస్తే మాడిపోద్దమ్మా.
అంటే నిన్న
నాను మాడగొట్టావే అది.
నేను అందుకే తెలియదు మా అని అడిగా, నువ్వే చెప్పలేదు నాకు. గోల్డెన్ బ్రౌన్ అంటే ఫుల్ గోల్డ్ కలర్లో రావాలి, బ్రౌన్ కలర్లో. అలా అది వచ్చింది. అందుకే నేను వస్తే మాడిపోయింది అన్న.
టమాటా వేసుకొని కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత కొద్దిగా పెరుగు వేసుకోవాలి, అయితే బాగుంటుంది.
తాలింపు వేసేసింది.
అయ్యో రసం రెడీ. ఇప్పుడు కుస్కాకి ఎసరు పెట్టేసి చికెన్ ఫ్రై చేసేద్దాం. టమాటా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా అందుకని కొంచెం కారం, ఉప్పు రుచికి సరిపడినంత, అలాగే
2 స్పూన్ల పెరుగు
వేసి
కలిపి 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 నీళ్లు పోసి
చెప్పు వింటున్నా.
అన్నం వేసి
కొత్తిమీర, పుదీనా. ఎసరు వచ్చేసి ఎసరు 1కి 1.5 అనమాట. ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు వాటర్. మా ఆయన నాకు నేర్పించింది ఏంటంటే రైస్ బిర్యానీ రైస్ అంట ఒక అరగంట అయినా నాననివ్వాలంట, అప్పుడే బాగా వస్తుందంట. అర్థమైందా? మా ఆయన చెప్పాడు, ఎందుకంటే నేర్పించింది ఆయనే కాబట్టి. ఇది కలుపుకుందాం. మరీ ఎక్కువ కలిపితే రైస్ ముక్కలు అయిపోద్ది. ఆహా, ఏదైనా వెజిటేరియన్ వెజిటేరియనే,
కుష్కాలోకి చికెన్ తింటే, కుష్కాలోకి చికెన్ తింటే
వెజిటేరియన్ వెజిటేరియన్. ఇంకొక 5 నిమిషాలు దీన్ని సిమ్లో పెట్టి వదిలేయాలి. పైన కొంచెం నెయ్యి వేస్తున్నా, మరీ ఎక్కువ వేస్తే తినబుద్ధి కాదు నెయ్యి. అంతే.
చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. కుస్కా అయిపోవచ్చింది, ఇక అయిపోద్ది. 10 నిమిషాల్లో వంట పని ఫినిష్. ఆ తర్వాత గిన్నెలు చూసారా,
చాలా తక్కువ ఉంది.
ఎప్పుడు ఎప్పుడు కడిగేయడం అలవాటు.
ముందు చికెన్ సంగతి చూడు, మాడిపోద్ది మళ్ళీ.
పోసి పోసి అసలు నేనేమైపోయినా పర్వాలేదు కానీ మా వాడికి చికెన్ మాత్రం మాడకూడదు. దీంట్లో ఇంకా మసాలా కారం వేయాలి, మసాలా పొడి వేయాలి, ఇవన్నీ వేయాలి. అది కొంచెం డ్రై అవ్వాలి. అది
మాడకుండా చూసుకో చాలు.